హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నేను అర కేజీ టమాటా ముక్కలు కోసుకుని పెట్టుకున్నాను. అవి నూనెలో వేసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నెలోని నూనె వేసుకుని అది బాగా వేడయ్యాక టమాటా ముక్కలు వేసుకుని మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకున్నాక ఒక ఐదు నిమిషాలకి ఇలా నీరు కింద వాటర్ వస్తుందండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేసుకుని చింతపండు కూడా ఇందులోనే వేసుకోవాలి. చూపిస్తాను. సాల్ట్ వేసేస్తున్నాను. చింతపండు కూడా వేసేస్తున్నాను. బాగా కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక మళ్ళీ రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసుకుని ఇలా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, మొత్తం ఈ టమాటాలన్నీ మెత్తగా గుజ్జులాగా అయిపోయేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే మాడిపోతుంది అడుగున. మూత పెట్టుకుందామని మళ్ళీ కలిపేసాను. చాలా మట్టుకు మగ్గిపోయిందండి. అంటే నిలవ పచ్చడి కదా, అందుకు నేను కొంచెం లైట్ ఒక స్పూన్లో సగం పంచదార వేస్తున్నాను, కండ్రే వాసన గట్ట రాకుండానే. ఎందుకంటే ఎండబెట్టి చేస్తలేదు కదా నిలవ పచ్చడి, అందుకు ఇదిగో కొద్దిగా వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత వేస్తే అది నీరు కింద మళ్ళీ చెమాయింపు కింద వచ్చేస్తుంది, అందుకు ఫస్ట్ వేసేస్తున్నాను. నేను సరిపడా చింతపండు, సాల్టు కట్ట అన్నీ వేసుకున్నాను ఇప్పుడే. ఇలా కలుపుకుంటే పంచదార కూడా అందులో వాటర్ కరిగిపోయి మామూలుగా అయిపోతుంది. అది నూనె పైకి తేలిదాకా మగ్గ పెట్టుకోవాలి మనం. చూడండి, ఇంకా వాటర్ ఉంది, ఇంకా నూనె ఇంకా రాలేదు పైకి. మూత పెడతాను. వాటర్ అంతా ఇంకిపోయిందండి, నూనె పైకి తేలింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. టమాటా మొత్తం ఈ గుజ్జంతా చల్లగా అయిపోయాక అప్పుడు మనం కారం కలుపుకోవాలి, లేకపోతే బాగోదు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు కారం కలుపుకుందామండి. టమాటా అంతా ఈ గుజ్జు అంతా చల్లారిపోయింది. నేను ఇప్పుడు నాకు సరిపడా వేసుకుంటున్నాను, మీరు చేసుకున్నప్పుడు మీకు సరిపడా వేసుకోండి కారం. కలుపుకోవాలి ఇది బాగాని, ఉండలు లేకుండానే. సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోండి. నేను చూసుకొని అప్పుడు ఒకవేళ సరిపోతే మళ్ళీ కలుపుకుంటాను.
ఇప్పుడు పోపు తాలింపు పెట్టుకుంటాం కదండి, పోపు పెట్టుకోవడానికి నూనె వేసుకుంటున్నాను నేను. ఇప్పుడే ఎక్కువ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఎల్లుల్లిపాయలు నేను కట్ చేసి వేసుకుంటున్నాను. మామూలుగానే వేసుకోవచ్చు, తొక్క తీసాను, తీసి ఎల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిరకాయలు కూడా కట్ చేసేసుకున్నాను. అందులో మినప్పప్పు, ఆవాలు కూడా వేస్తాను ఒక స్పూను. ఆయిల్ వీటెక్కిపోయిందండి. ఇప్పుడు ఫస్ట్ ఎల్లుల్లిపాయలు వేస్తాను. కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కరివేపాకు మర్చిపోయాను, అందుకు కరివేపాకు వేస్తలే, మామూలుగా వేసేస్తున్నాను అంతే. తాలింపు చల్లారాక అప్పుడు ఇందాక మనం చూపించాను కదా కారం కలుపుకున్నది, అది వేసుకుని కలుపుకోవాలి బాగా. రెడీ అయిపోయిందండి. ఇలా కలుపుకుంటే నూనె ఇలాగ పైకి రావాలి. మీరు ఏ కారం వేసుకున్నా పర్లేదు, ఇంట్లో వాడి కారం అన్నీ వేసుకోవచ్చు. అంటే ఎక్కువ రోజులు నిలవ కాకపోతే ఇంట్లో వాడి కారం వేసేసుకోవచ్చు. ఒక నెల అలా నిలవ ఉండాలంటే ఆశీర్వాద కారం అలాంటివి తెచ్చుకుని పచ్చల కారం కలుపుకోవాలి. సరే, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.